15 దూడల్ని మీరు బయట ఈ ఏజ్లో కొనాలంటే బయట ఎంత ఉంటుంది?
ఇటు కొనాలంటే ఒక్కొక్కటి 30,000 పెట్టాలి సార్.
30,000 పెట్టాలి దూడలకే.
దూడలకి ఒక్కొక్కటి మంచి బ్రీడ్ అంటే ఇట్లా ఉండాలి బ్రీడ్. బయట ఏడ చూసినా ఇట్లా బ్రీడ్ దొరకాయి.
ఇంత క్వాలిటీ ఉండవు.
ఇంత డాక్టర్ కూడా అన్నాడు, ఏడ పుట్టలేవు నేను ఇస్తా కూడా మిగతా పుట్టినాయి అంటాడు డాక్టర్ కులాస.
అదే అదే
కొమ్ములు రాకుండా చిన్న ఉన్నప్పుడు నెల 40 రోజుల కొమ్ములు కలిపియాలి.
7-8 నెలల్లో ఇవన్నీ ఎదకొచ్చేటివి. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడున్న ఈ 18కి ఇవి యాడ్ అవుతాయి.
ఏదొక వచ్చేటివి ఇవి ఆడైతాయి ఆడైతాయి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కలో ఉన్న రైతన్న వచ్చేసి Ramakrishna. ఈ raithu వచ్చేసి ఇక్కడ చూడండి, ఇంకా మొత్తం దూడలను పెంచుతున్నాడు. మొత్తం ఈ దూడలు కూడా చూడడానికి చాలా బాగున్నాయి, మెయింటెనెన్స్ కూడా బాగున్నట్లుంది. మరి వీటికి కొమ్ములు కూడా కనిపిస్తలేవు. మనకంటే లోకల్ దూడలకు వచ్చేసి ఎక్కువ కొమ్ములు ఉంటాయంటారు కదా, ఇక్కడ ఈ దూడలకు కొమ్ములు కూడా లేవు. మరి వీటి సెమన్ అనేది మనకు పర్సంటేజ్ ఉంటుంది కదా, కొంతమంది 60% అంటారు, కొంతమంది 70% అంటారు. మరి ఎంత పర్సంటేజ్ సెమన్ వేపిస్తే ఈ దూడలు అన్నీ వచ్చినాయి? మరి ఈ దూడలు మొత్తం ఫిమేలేనా మేలు కూడా ఉన్నాయా అనే విషయాలు మొత్తం మనం raithu కిట్టు గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి మధురాపూర్ గ్రామం, ఫరూక్నగర్ మండలం, shadnagar దగ్గరలోనే ఉంటుంది, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము యువ raithu ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కిట్టు గారు.
నమస్తే అన్న.
మీరు ఇంతకుముందు మీ నాన్నగారితో నేను ఒక వీడియో చేసిన మన dairy farm కు సంబంధించి గత 30 ఏళ్ళ నుంచి మీరు మీ నాన్నగారు చేస్తున్నారని చెప్పారు.
అవును సార్,
మీరు దాంట్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పారంటే దూడలను పెంచుతున్నామన్నా అని చెప్పారు.
అవును.
ఇక్కడ చూస్తే మీరు చెప్పిన దానికన్నా బెటర్గా నాకు ఇక్కడ దూడలు కనిపిస్తున్నాయి. ఈ raithu సోదరులు కూడా ఇప్పుడు కొత్తగా దూడలు పెంచుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి దూడలను పెంచుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనే విషయాలు మీరు 1 by 1 చెప్పండి. అసలు మీకు దూడలు పెంచాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇందాక ఆవును తెస్తే 1,00,000 రూపాయలు అవుతుంది సార్. దూడం తెస్తే 3 సంవత్సరాల ఆవు అయిపోతుందని అట్లా దూడం మీద ఇంట్రెస్ట్ పడ్డది మాకు.
దూడల మీద ఇంట్రెస్ట్ పడ్డది.
అప్పటి నుంచి మా నాన్న చేసేది. మా నాన్న చేసినాక ఫస్ట్ ఒక దూడను పెంచాను. కొంచెం అది బాగా ఇచ్చింది. అట్లా ఇక నేను దానివల్ల 15 దూడలు పెంచుతున్నా.
15 దూడలు.
15 దూడలు పెంచుతున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు దూడలు మీరు?
నేను దాదాపు 5-6 సంవత్సరాల నుంచి పెంచుతున్నా.
5-6 సంవత్సరాల నుంచి.
ఇవన్నీ మన తన పాలిచ్చేది కూడా ఇవి పెంచినాయి ఆడ కట్టేసినాం షెడ్ల.
షెడ్లో ఉన్నాయి మొత్తము.
అంటే ఇట్లా పెంచి అలా కట్టేసినాం.
అంటే కొత్త కొన్నవి లేవు అందులో ఎక్కువ, అంతే.
కొన్ని ఒకటే రెండే ఉన్నాయి అలా, అంతే అంతే.
అంటే పుట్టిన దూడలను మీరు మంచిగా మెయింటైన్ చేస్తారు.
మంచిగా మెయింటైన్ చేస్తాం. కాకపోతే పుట్టిన 2 నెలలు పాలు మంచిగా లేక దాని ఇష్టం ఉన్నదే ఈ కొన్ని పుట్టిన 2 నెలలు, 2 నెలల తర్వాత మొత్తం పాలు బంద్. కొద్దిగా దానా పెట్టాలి. ఓన్లీ మార్నింగ్ పూటనే పెడతాం, ఈవినింగ్ పూట ఏం పెట్టాం, అంతే.
మీరు ఈ దూడ పుట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
పుట్టినప్పుడు మంచిగా ఓపెన్ ప్లేస్ ఉండాలి దూడకు, మంచిగా తిని ఓపెన్ ప్లేస్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, అంతే.
అంటే డెలివరీ అయినప్పుడు ఓపెన్ ప్లేస్ ఉండాలి.
ఆహా, డెలివరీ అయినప్పుడు ఉండాలి, తావు మీద ఉండాలి సార్, మధ్యలో ఉండాలి. మంచిగా పాలు
అంటే షెడ్లో కట్టేస్తారా మీరు, బయట కట్టేస్తారా డెలివరీ టైంలో?
షెడ్ డెలివరీ షెడ్లోనే ఉంటాయి,
అంటే కొంతమంది షెడ్లో కట్టేస్తే కొంత ఇబ్బంది అంటారు కదా, మట్టిలో ఉంటే బాగుంటుంది అంటారు.
ఏం లేదు సార్. అంటే ఈ ఒక గంట సేపు 2 గంటలు బయట ఓపెన్ ప్లేస్లో ఆడేస్తాం. ఓపెన్ ప్లేస్ అయినాక తర్వాత తీసుకుని మళ్ళీ షెడ్లోనే ఆడేస్తాం.
మరి పుట్టిన ఎంబడే మీరు ముర్రుపాలు ఎంబడే తాగిస్తారా, కొంత టైం తీసుకొని తాగిస్తారా?
ఎంబడే తాపిస్తాం సార్. పుట్టిన 15 నిమిషాలకే పాలు తాపిస్తే ఆరోగ్యం అనుకుంటుంది. ఇంకా
ఇప్పుడు ఇక్కడ ఉన్న దూడలు మొత్తము ఎంత వయసు ఉంటాయి ఇవి?
ఇవా కట్టు సంవత్సరంన్నర అవుతుంది. ఇవి సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర. దాదాపు అంటే ఇప్పుడు 18 నెలలు మనకు ఈ దూడల వయసు మొత్తం వచ్చేసి. ఎన్ని ఉన్నాయి దూడలు మొత్తం?
15 ఉన్నాయి, 15 రోజులు.
15 దూడలు. ఈ 15 దూడలను మీరు పుట్టినెంబడే ముర్రుపాలు తాగిస్తున్నారు, ఓకే.
అవును
ఆ ముర్రుపాలు తాగించిన తర్వాత మీరు అన్నట్లు 2 నెలల వరకు పాలిస్తున్నారు. ఆ 2 నెలల వరకు ఎన్నెన్ని లీటర్లు పాలిస్తారు?
అవును, పాలు పొద్దుగల 1 లీటర్, పొద్దున్న 1 లీటర్న్నర సరిపోతుంది.
అంటే డైరెక్ట్ వదులుతారా దానికి?
వదులుతాం, డైరెక్ట్ వదులుతాం.
మీ అందాజ పూర్తి అవి తాగినంబడే మళ్ళీ తీసుకొచ్చేస్తారు.
తీసుకొస్తే కట్టేస్తాం. మళ్ళీ కట్టేసి నటల మందు వాడాలి. పుట్టిన నెల నుంచి నటల మందు వాడాలి. 2 నెలలకు ఒకసారి ఖచ్చితంగా నటల మందు వేయాలి. నటల మందు వాడి వాటిని కొంచెం మంచిగా మెయింటైన్ చేయాలి. నటల మందు వాడితే అవి ఆరోగ్యంగా ఉంటుంది.
ఆహా! అంటే పుట్టిన ఎంబడే మనం అట్లా ఏమన్నా వేయవలసి ఉంటుందా?
ఏం లేదు, 2 నెలలు అయినాక నెల అయినాక నటల మందు వస్తాం.
ఈ నటల మందు లాంటివి కానీ ఇంకా?
2 ml 3 ml ఇట్లా వయసు తగ్గట్టు పోసుకుంటూ పోతాం.
వయసుకు తగ్గట్లు నటల మందు ఇవ్వాలి.
ఇవ్వాలి.
కానీ మామూలుగా అయితే ఈ పుట్టినెంబడే ఎటువంటి మెడిసిన్స్ వీటికి ఇవ్వరు, ఓన్లీ జున్ను పాలు మాత్రమే తాగిస్తారు.
ఇయ్యం, జున్ను పాలు ఒకటే తాగుతాం
ఈ 1 మంత్ తర్వాత ఎన్ని నెలలకు ఒకసారి చేస్తారు మీరు?
మేము. 2 నెలల నెల కంపల్సరీ చేస్తాం. ఇటు
నెలకు ఒకసారి డివార్మింగ్ చేస్తారు.
ఖచ్చితంగా చేస్తాం.
అసలు డివార్మింగ్ ఎందుకోసం చేస్తారు?
నట్టాలు ఉంటే మనం ఉంటే పడిపోనీకి వేస్తాం. ఇట్లా ఇట్లా
అంటే దానివల్ల డివార్మింగ్ చేయడం వల్ల ఈ మేతగిన ఏమన్నా బాగా తింటావా ఎట్లా దానికి?
మేత ఉన్న కడుపులో మొత్తం నట్టాలన్నీ బయటికి వెళ్తాయి. అప్పుడు మేత ఆరోగ్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా హైట్ మంచిగా పెరుగుతుంది.
హైట్ మంచిగా పెరుగుతుంది. అవును, ఇప్పుడు మీరు అన్నట్లు ఇవి చూడడానికి కూడా మొత్తం హైట్లైనా కనిపిస్తున్నాయి. 18 నెలలు అంటే గ్రేటే. మీరు ఇంతకుముందు ఏమన్నా పెంచిన ఆవులు మన దగ్గర ఇంకా ఉన్నాయా అవతల?
అవతల అన్నీ అవే సార్, అవి అన్నీ పెంచినాయి, కొనుక్కొచ్చిన అన్నీ పెంచినాయి.
పెంచినవి అవన్నీ?
ఒకసారి పెంచినాని చెప్పలే మా నాన్న.
అవును.
అట్లా అయ్యి ఇంకా అప్పటి నుంచి మేము దూరాలు పెంచినాం.
అంటే ఫస్ట్ ఒకదాంతోనే స్టార్ట్ చేసారు.
ఒకదాంతో స్టార్ట్ చేసినాం. అది 3 నెలల 3 సంవత్సరాల ఈనింది. అది ఈయన పాలు 6-7 ఇచ్చింది. అట్లా అప్పటి నుంచి మేము ఇంకా ఈ నేల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తాం. హెచ్ఎఫ్ సెమన్ వేయాలి, వేపిస్తాం.
హెచ్ఎఫ్ సెమన్ వేపియాలి.
హెచ్ఎఫ్ సెమన్ వేయాలి.
అంటే మీరు సెమన్ వేసేటప్పుడే చెప్తారేమో.
ఆహా, డాక్టర్ చెప్పిండు. ఇంకా నా మెయింటెనెన్స్ చూసి డాక్టర్ వేసిపోతాడు. ఇంకా వద్దన కూడా అయినా తన బాగున్నాయని మళ్ళీ ఒకటి గిరావు అనేది గిరావు వేసిపోయాను.
అవును, ఈ మధ్యలో అది వేసినట్లుండు కదా, గిరావు కూడా వేసినట్లు.
గిరావు గిరావు కూడా నీ తన అన్ని ఉండాలన్నట్టు గిరావు కూడా వేసిపోయినా తన అట్లా.
ఇప్పుడు టోటల్గా ఈ 15 దూడలు ఉన్నాయి కదా, మీరు ఒక 2 months వరకు వాటర్ తాగియని అన్నారు.
అవును, 2 మంత్ దాకా వాటర్ తాగనీయం. పాలు తాగుతాయి. 2 మంత్స్ తాగుతాయి, తాగుతాయి వాటర్ తాగుతాయి.
2 months తర్వాత వాటర్ తాగుతాయి.
ఇట్లా ఓపెన్ ప్లేస్ పెడతాము. అట్లా చిన్న లాలు అవతలు ఉంటాయి, పెద్ద లాలు నీళ్ళు ఉంటాయి. ఇట్లా ఓపెన్ ప్లేస్, ఓపెన్ ప్లేస్ అంటే షెడ్ వేసాం.
అంటే వీటికి కూడా ఒక షెడ్ కట్టిరు మీరు, పడుద్దు అని.
ఇటు కూడా ఓపెన్ ప్లేస్ ఉంటే ఏదంటే ఇంకా ఇష్టం వచ్చినప్పుడు నీళ్ళు తాగుతుంది, ఇష్టం వచ్చినప్పుడు తింటుంది, అక్కడ పోయి అనుకుంటుంది.
అంతే.
కట్టేసి ఉంటే మనం ఏమో ఉంటాం కదా, అది వచ్చి దానికి దూపైనప్పుడు నీళ్ళకి ఇస్తే అది ఇష్టం ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే దానికి హౌస్కి వెళ్ళి నీళ్ళు తాగి అది ఓపెన్ ప్లేస్లో అనుకుంటుంది.
Okay okay.
Open place important.
ఇప్పుడు మీరు డివార్మింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నారు.
చేస్తారు.
ఇప్పుడు 18 నెలల దూడలు ఇవన్నీ అని చెప్తున్నారు మీరు.
అవును.
కానీ మ్యాక్సిమం 22 నెలలకు 23 నెలలకు హీట్కి వస్తాయంటారు కదా దూడలు.
వీటికి అట్లా వీటికి వస్తే ఇంకా చిన్న ఏజ్ కాబట్టి నేను 8కి రాలేవు ఇంతవరకు, మా దాన రాలేవు
22 నెలల లోపల ఏం రాలే.
రాలేవు.
మ్యాక్సిమం అయితే ఎన్ని నెలల తర్వాత హీట్కి వస్తాయి ఇక్కడ మీ దగ్గర?
మాకు 2 నెలలు దాటినాక 2 నెలలకు 3 నెలలకు వస్తుంది.
2 నెలలు కంప్లీట్ అయినాక అంటే 25 నెలలు 26 నెలల తర్వాత వస్తుంది.
కంప్లీట్ అయినా వస్తుంది.
ఎంబడి వేపిస్తారా సెమను?
వెంబడే వేపిస్తాం, ఆగి వేపిస్తాం. ఎట్లా అంటే 2 అవర్స్ 3 అవర్స్ ఆగి ఇప్పుడు పొద్దుగాల వచ్చినా సాయంత్రం వేపిస్తాం, సాయంత్రం వచ్చినా రేపు మార్నింగ్ వేపిస్తాం, అట్లా వేపిస్తాం.
ఓకే. అంటే మధ్యలో ఒక ఏదా అనేది ఏం వదిలిపెట్టరు.
ఏం వదిలిపెట్టాం.
వచ్చిన ఎంబడే.
ఈ సెమన్ డాక్టర్ సీన్ ఉంటాడు, సీన్ అన్న అనేది shadnagar ఉంటాడు, ఆయన వేసిపోతాడు ఈ సెమన్ అన్నీ ఆయనే, ఒకటి అన్నీ ఆయనే నీకు కావాలన్నట్టు ఆయనే నాకు చెప్పకుండా వేసిపోయాను గిరి సెమన్. నేను హెచ్చిపోయి అంటే నాకు తెలియకుండా ఏ నీ తన ఆల్యా ఊరుతుంది ఇట్లా నాకు తెలుసా అని దాన్ని గిరి జాతి వేసిపోయాను. ఉండాలన్నట్టు వేసిపోయాను, ఒకటి ఉండాలన్నట్టు వేసిపోయాను.
మేల్ ఏమన్నా ఉన్నాయా దీంట్లో?
మేలు లేవు, మొత్తం ఫీమేలే ఫీమేలే.
మొత్తం ఫిమేలే. మొత్తం 15 ఫిమేలే.
మా తను ఎక్కువ ఆల్యాలే ఊరుతాయి అట్లా.
అంటే ఓన్లీ ఫిమేల్ దూడలే పుట్టనికే మీరు సెమన్ వేయించుకుంటారా? అంటే కొంత అట్లా ఉంటాయంటారు కదా.
అట్లేమో సార్ ఏదో వస్తా నాకు తెలియదు, శమ ఫోన్ చేస్తే వస్తాడు హెచ్చేపి అని చెప్తా అంటే ఇంకా ఇప్పుడు అంటే ఇప్పుడు ఏది చెప్పకుండా ఆయన అప్పుడు ఏదో ఆయన మా ఇంట్రెస్ట్ చూసి వాళ్ళని చూసి ఆయన ఇవన్నీ ఆయనే ఎక్స్ప్లెయిన్. మేము ఒకటి ఒకటి ఇది అదే అని చెప్పం, అన్నీ
ఇట్లా సెట్ అయిన దూడలు మీ దగ్గర పాలు బాగిస్తాయా?
ఇస్తాయి అన్న.
ఎన్ని లీటర్ల వరకు ఇస్తాయి?
తొలుతురుది 6 ఇస్తుంది, తర్వాత ఇంకా రాంగ రాంగ అన్ని 8 9 10 దాకా ఇస్తాయి సార్.
హైయెస్ట్ ఎంత ఇస్తాయి ఇట్లా మీరు డెవలప్ చేసినాయి?
ఇటు ఇటు డౌన్ చేసి 15 లీటర్లు కూడా ఇచ్చింది ఒకసారి.
15 లీటర్ల వరకు ఇచ్చింది.
14 ఇందాక మా నాన్న అయిపోయినా 14 లీటర్లు అయిందని అది ఇచ్చింది, అది 14 లీటర్ల దాకా ఇచ్చింది.
14 లీటర్ల దాకా హైయెస్ట్ ఇచ్చింది.
హైయెస్ట్ ఇచ్చింది.
మరి దూడలు ఇంత యాక్టివ్గా ఉండాలి, మనకు ఆరోగ్యంగా ఉండాలి అంటే కొంత పర్టికులర్ మంచిగా మెయింటెనెన్స్ చేయవలసి ఉంటుంది. మరి మీరు ఏ ప్రణాళిక ప్రకారం వీటిని మంచిగా మెయింటైన్ చేస్తున్నారు?
అవును. నేను మా పొద్దుగాల ఉరిగడ్డేయాలి, సాయంత్రం కుట్టి పెట్టాలి, మళ్ళీ కుట్టి పెట్టాలి, మళ్ళీ పొద్దుగాల దాన పెట్టాలి. ఒకటే పూట పెడతాం దాని, 2 పూటలు ఏం పెట్టాను.
అంటే ఒక పూట ఉరిగడ్డేస్తారు, 2 పూటలు మీరు పచ్చిగడ్డేస్తారు, తర్వాత ఒక పూట దానిస్తారు.
పచ్చి కట్టేస్తాం, దాన్ని వేస్తాం, ఒకటే పూట వేస్తాం దాని, 2 పూటలు ఏమే.
ఎంత ఇస్తారు? ఎన్ని కేజీలు ఇస్తారు దాన?
ఇటు అన్నిటి కలిసి 5 కిలోలు వేస్తాం దాన.
5 కిలోలు. 5 కిలోలు నానబెట్టక ముందేసి.
నానబెట్టక ముందుకు వేసి ఇంక నానబెట్టినాక అన్నిటికి 5 కిలోలు లాగేసి ఇంకా అవి అన్నీ ఇంకా ఇది ఇప్పుడు ఓపెన్ ప్లేస్ ఉంది అనుకో, ఇది తిన్నా నా తింటూనే ఉంటుంది. ఇప్పుడు అదే కట్టేసిన అనుకో, ఇది తినకపోతే ఇది తినది, దాన్ని చూసి ఇది తినకుండా ఉంటుంది. ఇది ఎట్లా ఎప్పుడైనా తిందాం అనుకుంటా.
ఆహా.
ఇప్పుడు ఇట్లా వదిలిపెట్టానుగా, వదిలిపెడితే ఏమైందంటే ఇది తింటుంది అబ్బా అయిపోగలని అది తింటుంది దబ్బున పోటీలా.
ఆహా. కానీ దాంట్లో ఇంకొక మైనస్ కూడా ఉన్నది కదా, ఇప్పుడు తినేది ఎక్కువ తింటది, తినంది తక్కువ తింటది కదా.
ఎందుకు అట్లేం తినదు ఇది, దాన్ని చూసి ఇంక ఇది ఎక్కువ మనం ఇట్లా పోయి మధ్యలో ఆగాలి, ఇంకా ఆపుతాం, ఇంకా తిన్న దాని నుంచి జర ఆపాలి. ఇవి ఇంకా ఒకటి చూసి ఒకటి ఇంక పోయి ఇంకా దొరకనట్టు పోయి ఇట్లా ఎగవాడతానంటే ఇంకా మార్కెట్లో కూరగాయలకి ఎగవాడితే ఎగవాడతాయి అట్లా.
ఆహా. అదే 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 ఇక తినాలనే ఉద్దేశంతో నాకు ఆ తర్వాత ఇంకొక పాయింట్, మీరు ఈ దాన కూడా ఎన్ని రకాల దాన ఇస్తారు?
ఏమేం కలుపుతారు దాంట్లో?
మక్కపిండి పల్లి దాని అంత రెండే వేరే ఏం కలపం.
రెండే, ఇంకా మిగతా ఏం కలపరు. వీటికి మినరల్ మిక్చరు, కాల్షియము.
ఇటుక ఆవులకు తెచ్చినప్పుడు కాల్షియం ఒకసారి పోస్తాం, ఇప్పుడు అది 6 నెలలకు ఒకసారి కాల్షియం పోస్తాం. ఎక్కువైతే నట్టల మందు వాడాలి నేలకు, నట్టల మందు వాడితే అయిపోతుంది.
ఓకే. మీరు ఇన్ని రోజుల్లో ఈ 2 సంవత్సరాలు కావచ్చు, ఇంతకుముందు కావచ్చు, మీరు గత 6 ఏళ్ల నుంచి కూడా పెంచుతున్నారు కదా, మీరు దూడల్లో బాగా గమనించిన రోగాలు ఏమిటి?
అవును. దూడలకు మన తన పుట్టిన అయితే ఏం రోగాలు రాలేవు. నట్టల మందు ఒక్కరు వాడితే అయిపోతుంది. దూడలకు సామాన్యంగా ఏ రోగం రాదు. నట్టల మందు ఖచ్చితంగా కంపల్సరీ నెలకు ఒకసారి వాడాలి. నట్టల మందు వాడాలి.
మెయిన్ నట్టల మందే.
మా వీళ్ళైతే బెల్లం కూడా వేయాలని, బెల్లం వేయాలి, ఇంతవరకు వేయాలి. వేస్తే నట్టలన్నీ పడిపోతాయి మంచిగా ఆరోగ్యం ఇవ్వాలి.
బెల్లం కూడా ఇవ్వాలి. మీరు ఆవులకు ఇస్తారా బెల్లం?
ఆవులకు ఇస్తాం, ఇన్నప్పుడు ఇస్తాం. ఈ నేలకన్నా ఇంతవరకు ఇవ్వలే, ఇవ్వాలి. ఇంకా
ఓకే. వీటిని బయటికి ఇస్తారా, ఓన్లీ లోపలనే పెడతారా వీటిని కూడా?
ఇవి వర్షాకాలము ఆవులేక వెళ్ళిపోతాయి ఇవి, ఆవులేకనే వెళ్ళిపోతాయి.
ఆవులెంకనే. మొత్తం మీద మీ టార్గెట్ వచ్చి 25 నెలల తర్వాతనే వీటిని కట్టించే ప్రయత్నం చేస్తారు.
ఖచ్చితంగా చేస్తాం. అవే అంతకు అవే వస్తాయి సార్. ఏదోకు 25 దాటినాక అవే వస్తాయి. ఏదోకి వస్తాయి 3 సంవత్సరాల కల్లా ఇంత పాలు ఇస్తుంది.
ఇప్పుడు మీరు పెంచిన ఆవులే కదా, మరి మీరు సెమన్ కాకుండా ఇట్లా ఒక బుల్లుని పెంచుకుంటే బాగుండదా?
ఇంకా బుల్లిని పెంచుకుంటే ఏమైందంటే ఇంకా పక్కన ఇప్పుడు దీనికి రోగం ఉన్నది దానికి వస్తుంది. అట్లా ఇన్ఫెక్షన్ పక్కన వాళ్ళు ఇంకా ఇయ్యకుంటే ఏమంటారంటే అమ్మ ఆడు ఇయ్యలే అని మనసులో పెట్టుకుంటారు.
పక్కన వాళ్ళు తీసుకెళ్తే.
ఇంకా అట్లా అని పెంచుకోలే, లేక దూడం పెంచుతుంది అట్లా.
ఆహా. 15 దూడల్ని మీరు బయట ఈ ఏజ్లో కొనాలంటే బయట ఎంత ఉంటుంది?
ఇటు కొనాలంటే ఒక్కొక్కటి 30,000 పెట్టాలి సార్.
30,000 పెట్టాలి దూడలకే.
దూడలకి ఒక్కొక్కటి మంచి బ్రీడ్ అంటే ఇట్లా ఉండాలి బ్రీడ్. ఇంకా ఇట్లా గట్లా బుడ్డ సిల్క అవి వాడద్దు. ఇట్లా ఉండాలంటే 30,000 కావాలి దీనికి,
ఇట్లా ఉండాలంటే 30,000 కావాలి.
30,000 కావాలి కంపల్సరీ.
మరి ఇప్పుడు మీరు ఒకవేళ బయట మీరు దూడలు కొని ఇట్లా పెంచే ప్రయత్నం చేస్తున్నారా, ఓన్లీ మన దగ్గర పుట్టిన
మనతనం పుట్టి మనతనం ఇట్లా పెంచుతున్నాం మేము, బయట ఉండని ప్రయత్నం చేయలే. బయట ఏడ చూసినా ఇట్లా బ్రీడ్ దొరకాయి.
ఇంత క్వాలిటీ ఉండవు.
ఇంత డాక్టర్ కూడా అన్నాడు ఏడ పుట్టలేవు నేను కూడా మిగతా పుట్టినా అంటాడు డాక్టర్ కులాస.
అదే అదే. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నాయి కూడా మీరు చెప్పే ప్రకారం ఇవన్నీ క్రాస్ బ్రీడ్ దూడలే, కానీ వీటికి కొమ్ములు లేవు.
అవును,
ఏం చేసిర్రు అసలు?
కొమ్ములు రాకుండా చిన్న ఉన్నప్పుడు నెల 40 రోజుల కొమ్ములు కలిపియాలి. 30 ఆ ప్లాను ఆర్సన్ నేను ఫస్ట్లో ఆర్సన్లో డైరీలో పాలు పోసేది.
ఎట్లా చేస్తారు ఆ ప్లాను? మహా.
ఆర్సన్ ఫోన్ చేస్తే వాళ్ళు ఒక డాక్టర్ చెప్పిండు, ఇట్లా కొమ్ములు రాకుండా ఆయింట్మెంట్ ఉంటుంది ఒకటి చిన్నది మన పేస్ట్ లాగా, అది చుట్టూ కత్తిరించి నెత్తులకు పెడితే అయిపోయి 5-15 నిమిషాలు కదలనీయకుండా పక్క కట్టేయాలి.
ఓకే.
పెడితే అయిపోయింది, కొమ్ములు కాలిపోతాయి అవి.
అంటే చిన్నగా ఉన్నప్పుడు వాటిని కటింగ్ చేసి ఈ ఆయింట్మెంట్ అనేది పెడతారేమో.
కటింగ్ అనేది ఆయింట్మెంట్ పెట్టాలి. పెడితే ఇట్లా మంచిగా నీట్గా బ్రీడ్ లాగా వస్తాయి.
చూడనీకి కూడా ఎక్సలెంట్ ఉన్నాయి.
అట్లా
మొత్తం ఇవన్నీ మీకు ఇంకొక 7-8 నెలల్లో ఇవన్నీ ఎదకొచ్చేటివి. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడున్న ఈ 18కి ఇవి యాడ్ అవుతాయి.
ఏదొక వచ్చేటివి ఇవి ఆడైతాయి
దూడల పెంపకం అనేది dairy farm లో ఖచ్చితంగా చేసుకుంటే బాగుంటుంది అంటారా?
బాగుంటుంది సార్. dairy నేల పెంచుకుంటే చాలా ఇన్ఫెక్షన్ మనకే వస్తుంది, ఏ రోగం లేకుండా, ఖర్చు తక్కువ, అది డబ్బునవుతుంది.
ఆవులంతా ఇవి అయినప్పుడు ఒక్కొక్కటి మనం ఇవి బయట కొనాలంటే కూడా 1,00,000 రూపాయలు అంటే 15 లక్షలు మీరు ఖర్చు ఖర్చు పెట్టవలసి ఉంటుంది.
అంటే 1,00,000 రూపాయలు కావాలి అంటే
ఆ 15 లక్షల ఆవులు మీరు తయారు చేస్తున్నారు, మీరు సంపాదన చేసినట్లే.
ఇప్పుడు దానికి ఏం రోగం లేకుండా దీన్ని తీసుకు ఆడ కట్టేస్తాయి. మళ్ళీ ఇప్పుడు కొంగుచ్చాం అనుకో, దానికి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది సార్? ఇంకా సూలు ఇవ్వాలని వీటికి ఏముంటుంది, ఏం లేకుండా ఖర్చు తక్కువ. ఇప్పుడు ఎట్లా అంటే ఇంకా ఒకటి పోతే అన్ని ఉరుకుతూనే ఉంటాయి, ఇంకా ఆగాయి. అవి ఎట్లా అంటే ఫ్రెండ్స్ లాగా అన్ని ఒకతా ఉన్నాయి.
అదే అదే.
అవి ఇప్పుడు ఇది పోయాలంటే అది పోతూనే ఉంటుంది ఇంకా అట్లా.
ఇవి ఇప్పుడు లోకల్ దూడలే కదా, వీటికి పొదుగు వాపు కానీ
అటుకు రాదు సార్, ఇటుకు జర తక్కువ వచ్చినట్టుకు ఫ్యాన్లు కావాలని వీటికి ఏవి అవసరం లేదు సార్. ఫ్రీగా ఓపెన్ ప్లేస్ లాగా ఉంటే చాలు సార్. ఆయింట్మెంట్ పుట్టిన నెల రోజుల కొమ్ములు కాలిపియాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అది ఇంకా 5-15 నిమిషాలు పెట్టాలి, అటు నెత్తిలకు ఆయింట్మెంట్ పెట్టాలి, అయిపోయి అవే రాకుండా ఇంకా బ్రీడ్ ఆవులాగా అవుతుంది. ఇంకా నాకు ఒక డాక్టర్ చెప్పిన అప్పుడు చెప్తే నేను అప్పుడు ఆవు పెడితే అన్నిటికీ అట్లా పెట్టేసిన ఇక. అట్లా సార్.
ఓకే, ధన్యవాదాలు కిట్టు గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన raithu కిట్టు గారు చెప్పిన వివరాలు. ఈ కిట్టు గారు వచ్చేసి వీళ్ళ దగ్గర ఉన్న ఆవుల నుంచి వచ్చిన దూడలను మాత్రమే ఇక్కడ పెంచుతున్నారు. మగ దూడలు లేవు, అంటే మేల్ దూడలను తీసేసి కేవలము ఫిమేల్ దూడలను మాత్రం ఇక్కడ పెంచుతున్నారు. దాదాపు 15 ఉన్నాయి. ఈ 15 కూడా ఇవి అన్నీ దాదాపు ఇంకొక 6-7 నెలల్లో మనకు హీటుకు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి దూడలు పెంచుకోవడం వల్ల బయట కొనే అవసరం మనకు తప్పుతుంది. కొంటే మనకు ఎక్కువ అమౌంట్ అవుతుంది, లక్ష లక్షన్నర పెట్టవలసి వస్తుంది. 3 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని మనము ఈ దూడలను పెంచితే మనకు ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఆదాయం ఏ విధంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 15 దూడలు మనం బయట కొనాలంటే 15 లక్షలే మనకు ఖర్చు అవుతుంది. కాబట్టి మనం ఆ దూడల్ని ఇక్కడనే డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనేది మనకు raithu తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ ఈ దూడలను మనము బయట కొన్ని పెంచాలన్నా కూడా ఒక్కొక్క దూడ ఖరీదు వచ్చేసి దాదాపు ఒక 30,000 నుంచి 40,000 వరకు కూడా మనం అంటే ఆ దూడల ఏజ్ని బట్టి మనము పెట్టవలసి వస్తుంది. కానీ ఇట్లా దూడలు పెంచుకోవడం అనేది చాలా ఉత్తమము. ఈ విధంగా చేసుకుంటే dairy farm కూడా సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. పాలు కూడా మంచిగా ఇస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ రోగాలు కూడా వచ్చే అవకాశం లేదని మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
Thank you.